నెల్లూరు జిల్లా INDUKURPET మండలంలో మాజీ మంత్రివర్యులు కోవూరు శాసనసభ్యులు నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ వేడుకల్లో భాగంగా 7వ మైల్ వద్ద వృద్ధాశ్రమంలో అవ్వాతాతలకు పండ్లు, బ్రెడ్లు పంపిణీ చేశారు. అలాగే కొత్తూరులో ఉన్న సాయిబాబా మందిరం వద్ద 101 టెంకాయ కొట్టి నల్లపరెడ్డి జన్మదినం సందర్భంగా ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర యాదవ్ శాఖ కార్పొరేషన్ డైరెక్టర్ మరియు వ్యవసాయ శాఖ మండలి సభ్యులు గొల్లపల్లి విజయ్ కుమార్ యాదవ్, INDUKURPET YSRCP నాయకులు గుణపాటి సురేష్ రెడ్డి మరియు సోమరాజుపల్లి నాయకులు చంద్రమోహన్ రెడ్డి మరియు మండల YSRCP నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
జై ప్రసన్న కుమార్ రెడ్డి గారికి, జై ప్రసన్న కుమార్ రెడ్డి గారికి, జై మావులూరు శ్రీనివాస రెడ్డి గారికి.
ఉండమ్మా, చూడమ్మా పెద్ద.
జై ప్రసన్న కుమార్ రెడ్డి గారికి, జై మావులూరు శ్రీనివాస రెడ్డి గారికి.
ఓకే.
అదాన్ని పక్కన పెట్టు.
వెనకమ్మ వెనకమ్మ వెనకమ్మ.
వస్తుంది వస్తుంది, కట్ చేసిన ఎండ అది బాగుంటుంది.
నాకు మార్గదర్శి, నా శ్రేయోభిలాషి మా అన్న నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతున్నాం. ఈరోజు ఆయన జన్మదిన శుభాకాంక్షల సందర్భంగా ఈరోజు వృద్ధాశ్రమంలో పండ్లు పంచాం, కేక్ కట్ చేశాము. అలాగే సాయిబాబా మందిరంలో పూజ చేయించి అన్నగారి మీద టెంకాయలు కూడా 101 టెంకాయ కొట్టాము. అలాగే ఆంజనేయ స్వామిని కూడా పూజ చేయించాము. అలాగే ఆంజనేయ స్వామి ఆశీస్సులు, సాయిబాబా ఆశీస్సులు, ఈ వృద్ధుల అవ్వాతాతల ఆశీస్సులు మా నాయకుడు ప్రసన్న కుమార్ రెడ్డికి ఉండాలని, ఆయన ఆయువు ఆరోగ్యం బాగుండాలని, అలాగే ఆయన ఈ సంవత్సరం ఉన్నత పదవులు పొందాలని, అలాగే ప్రతి సంవత్సరం పుట్టినరోజు ఘనంగా నిర్వహించుకొని ఆయన ఉన్నత శిఖరాలకి అందాలని కోరుకుంటున్నాను. ముఖ్యంగా మా మండలంలో ఈరోజు చెప్పుకోదగ్గ విషయం ఏంటంటే, మాకంతా ఆనందంగా ఉంది ఇవాళ ఈ జన్మదినం సందర్భంగా. మాకు ఆయన జన్మదిన సందర్భంగా INDUKURPET మండలంలో ముదువర్తిపాలెం కాజ్వే నిర్మాణానికి 94 కోట్లు మంజూరు చేసినందుకు ఆయనకి ఎల్లవేళలా కృతజ్ఞతగా ఈ మండల ప్రజలందరూ ఉంటారు. అలాగే INDUKURPET మండలమే కాకుండా కోవూరు, విడవలూరు, రూరలు, INDUKURPET, తోటపల్లి గూడూరు కూడా దాహార్తి సాగునీరుకు కూడా ఉపయోగపడే విధంగా ఈ ప్రాజెక్టు ఉపయోగపడుతుంది. ఈ మండలంలో అనేక నిధులు సమకూర్చడమే కాకుండా ఈ మండలాన్ని ప్రగతి పథంలో తీసుకోబోయేదానికి వందల కోట్ల రూపాయలు మంజూరు చేసిన మా ప్రసన్న కుమార్ రెడ్డి గారికి కృతజ్ఞత తెలియజేస్తున్నాం. ఆయన ఆయురు, ఆరోగ్యం, ఐశ్వర్యంతో వర్ధిల్లాలని, ఆయన నుండి నీరేళ్లు మంచి ప్రశాంతమైన జీవితం గడపాలని, అలాగే ఉన్నత పదవుల్లో కూడా ఉన్నత శిఖరాలకి ఎదగాలని, ఆయన ఎప్పుడు ఎల్లవేళలా ఉన్నత పదవులను కొనసాగాలని ఆ పరమశివుణ్ణి, ఈ వెంకటేశ్వర స్వామిని, సాయిబాబాని, ఆంజనేయ స్వామిని కోరుకుంటున్నాం.
మా రాజకీయ నాయకుడు, మాకు దైవంతో సమానమైన నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారి పుట్టినరోజు మా అందరి పుట్టినరోజుల్లాగానే సంతోషంగా చాలా ఉత్సాహంగా జరుపుకుంటున్నాము. ఈరోజు బడుగు బలహీన వర్గాలకి ఆశాజ్యోతి, నిరంతరం జనాల్లో ఉండి జనాల సేవ చేస్తూ జనాల కోసం తప్పిస్తున్న నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి 100 రోజులు ఇటువంటి పుట్టినరోజుల పండుగలు చేసుకొని ఎంతో రాజకీయంగా ఎంతో అభివృద్ధి చెంది మా అందరికీ మా నియోజకవర్గానికి ఎంతో అభివృద్ధి పదంలో నడిపిస్తాడని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
గారి జన్మదినం సందర్భంగా ఈరోజు 7వ మైల్ సెంటర్లో వృద్ధాశ్రమంలో అందరి సహాయ సహకారాలతో ఈరోజు పండ్లకు కాయలు పంచడం జరిగింది. అదేవిధంగా గుడి దగ్గర సాయిబాబా గుడి దగ్గర కొత్తూరులో పూజలు నిర్వహించడం, అదే ఆంజనేయ స్వామి గుడి దగ్గర కూడా పూజలు నిర్వహించి 101 టెంకాయలు కూడా ఆయన జన్మదినం సందర్భంగా ఆయన ఇదే విధంగా 100 సంవత్సరాలు ఆయన జన్మదినాలు జరుపుకోవాలని, ఆయన ఎల్లప్పుడూ ప్రజలకి అందుబాటులో ఉంటూ ఎల్లవేళ ఆయన సేవలు ప్రజలకి ఎల్లవేళ ఉండాలని, అదేవిధంగా ఎప్పుడు కూడా అందుబాటులో ఉంటూ మొన్న జరిగిన ఎల్లవలు తుఫానులో కూడా ఆయన ప్రతి నిత్యం ప్రజల్లో ఉంటూ ప్రతి ఊరిని సందర్శించి అక్కడ ఉండే కార్యకర్తలని నాయకుల్ని అప్రమత్తం చేసి ప్రతి ఒక్కరికి కూడా సహాయపడండి, ఎక్కడ ఏ ఇబ్బంది ఉన్నా నాకు తక్షణం ఫోన్ చేసి చెప్పండి, నేను స్పందించి దానికి అనుకూలంగా మీకు సహాయ సహకారాలు అందిస్తామని కూడా చెప్పడం జరిగింది. కాబట్టి ఇదే విధంగా ఆయన మరెన్నో పుట్టినరోజులు జరుపుకోవాలని, ఇదే విధంగా 100 సంవత్సరాలు రాజకీయాల్లో ఆయన ఉండాలని, అదేవిధంగా ఆయన ఉండాలని కోరుకుంటూ ఈ.